ఈ కార్తీక మాసంలో మహానంది ఆలయం చుట్టుపక్కల గల నవనందులను దర్శించుకోవడంలో భాగంగా నంద్యాల శివారులో ఉన్న ప్రథమనంది అయిన పద్మనంది ఆలయానికి మొదటగా వచ్చాను. ఆ ఆలయమే ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ ఆలయం యొక్క వ్యూ ఒకసారి చూడండి. ఈ ఆలయం గురించి పూర్తి చరిత్ర మరలా పెడతాను. ఈ ఆలయం దగ్గరికి ఇరవై సంవత్సరాల క్రితం మేము శివమాల వేసుకుని వచ్చినప్పుడు ఈ ఆలయం పక్కనే ఉన్న శివనంది పుష్పాల ఆ వృక్షం మమ్మల్ని ఎంతో ఆకర్షించేది. ఆ వృక్షం ఉన్న ప్రదేశాన్ని నాగులు కట్ట అంటారు. అక్కడ అంతా సర్పాలు తిరుగుతూ ఉంటాయి. మేము శివమాలలో ఉన్నామన్న ధైర్యంతో ఆలయం దగ్గరికి వస్తే ఈ వృక్షం కిందనే ఎక్కువ సమయం గడిపేవాళ్ళం. స్వామివారి దర్శనం అవ్వగానే ఆ వృక్షాన్ని దర్శించుకోవాలనేది కోరిక. వెలుపలికి వచ్చి అక్కడ మైక్లో అనౌన్స్ చేసే ఒక స్వామిని అడిగితే అలాంటిది ఇక్కడేం లేదు అన్నాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అదే చెప్పారు. వెంటనే గుడిలోకి వెళ్ళి సీనియర్ పూజారి స్వామిని అడిగితే అది అక్కడే ఉంది, ఈశాన్యం వైపు వెళ్ళమన్నాడు. ఎంతో సంతోషంతో ఓం నమ శివాయ అనుకుంటూ ఆ వృక్షం దగ్గరికి బయలుదేరాను. ఎంతో అద్భుతమైన ఆ వృక్షాన్ని సమీపించగానే ఎంత సంతోషం అంటే అసలు చెప్పలేని మాటల్లో. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగానే ఒక ఆతృత, పూలు ఉన్నాయా లేవా అని. పూలు కనిపించినాయి, ఎంత సంతోషం. అందులో నుంచి ఒక పువ్వు కొయ్యొచ్చా లేదా అనుకుంటూనే కోశాను. మీకు ఆ పుష్పాన్ని చూయించాలి అని అందుకే కోశాను. ఈ పుష్పాలను శివనంది పుష్పాలు మరియు నాగపుష్పాలు అని కూడా పిలుస్తారు. పద్మము మధ్యలో పానమట్టము, ఆ మధ్యలో శివలింగము, పైన వేయి తలల నాగేంద్రుడు. ఎంత అద్భుతం!
చుట్టూ పూల రేకులు, ఆ మధ్యలో పానమట్టము, పానమట్టం మధ్యలో శివలింగము, శివలింగం పైన నాగవేంద్రుని పడగ. శివనంది పుష్పం అంటారు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అన్ని పుష్పాలు చెట్టు.
వందల సంవత్సరాల వయసు కలిగిన ఈ శివనంది పుష్పాల వృక్షాన్ని మీరు దర్శించుకోవాలంటే నంద్యాలలోని పద్మనంది ఆలయ దర్శనానికి తప్పకుండా వెళ్ళాలండి. సృష్టిలోని ఒక మహా అద్భుతం ఈ శివనంది పుష్పాల వృక్షం. ఓం.